ముఖ్యంగా ఫోన్ వాడే పిల్లలు వేడి ఎక్కువైపోతే ఫోన్ పగిలిపోయే అవకాశాలు ఉంటాయి. వడదెబ్బకు ముఖ్య కారణం శరీరంలో నీటి శాతం తగ్గడం. క్రికెట్ ఆడుకునేవారు కూడా 2 నెలలు జాగ్రత్త. ఎండాకాలం మొదలైంది. అప్పుడే మన Telugu రాష్ట్రాల్లో నమోదైన వేడి అనంతపురంలో 42.6 డిగ్రీలు, కర్నూలులో 42.5 డిగ్రీలు, హైదరాబాద్లో 42.4 డిగ్రీలు, వరంగల్లో 40 డిగ్రీలు, కడప 42.4 డిగ్రీలు. ఒక మనిషి తట్టుకోగల వేడి సుమారుగా 46.5 డిగ్రీలు మాత్రమే. దానికి మించిన వేడి తగిలితే అనారోగ్యాల పాలవుతారు. మన భారతదేశంలో ఇప్పటి వరకు ఎక్కువ వేడితో నమోదైన ప్రాంతాలు రాజస్థాన్ 50 డిగ్రీలు, ఆంధ్రాలో వైజాగ్ 43.4 డిగ్రీలు, తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెంలో 46.4 డిగ్రీల వరకు వేడి నమోదైంది. ఈ సంవత్సరం ఆ వేడి ఇంకా పెరగవచ్చని చెబుతున్నారు మన శాస్త్రవేత్తలు. ఏప్రిల్ నెల అయిపోవచ్చింది, ఎండలు మండిపోతున్నాయి. ఇంకో 50 రోజులు ఇలాంటి వాతావరణాన్నే తట్టుకోవాల్సి ఉంటుంది. పోయిన సంవత్సరంలా కాదు, ఈ సంవత్సరం రానున్న రోజుల్లో ఎండలు ఎక్కువగా ఉండవచ్చని చెబుతున్నారు. చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఫోన్ వాడే పిల్లలు వేడి ఎక్కువైపోతే ఫోన్ పగిలిపోయే అవకాశాలు ఉంటాయి. మధ్యాహ్నం సమయంలో ఫోన్లు ఎక్కువగా వాడకూడదు. మనుషులు మాత్రమే కాదు, బయట షెడ్డులో కట్టేసుకున్న పశువులకు కూడా ఎండ వేడి తగులుతాయి. వాటికి కూడా నీళ్లు ఎక్కువగా ఇవ్వండి. పక్షులకు ఇంకా వేరే జంతువులకు కూడా వీలైతే ఒక ప్లేటులో నీళ్లు నింపి పెడుతూ ఉండండి. మీకు ఎలాంటి పనులు ఉన్నా ఉదయం లేదా సాయంత్రం చూసుకోండి. నష్టం జరిగిపోయిన తర్వాత బాధపడడం కంటే నష్టం జరగకముందే జాగ్రత్త పడాలి. చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ ఎండల వలన వడదెబ్బ తగలడం, నీరసించిపోవడం లాంటివి జరుగుతాయి. రానున్న 2 నెలలు జాగ్రత్తగా ఉందాం. 1, బయట ఎక్కువగా తిరగకూడదు. బయట తిరగకుండా ఉండలేము, చాలా పనులు ఉంటాయి. అలాంటప్పుడు పొలం పనులు ఉదయం లేదా సాయంత్రం చూసుకోవాలి. మధ్యాహ్నం ఎండలో తిరిగితే వేడికి వడదెబ్బ తగిలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మధ్యాహ్నం 12 నుండి 3 గంటల వరకు ఎండలో ఎటువంటి పనులకు ఆసక్తి చూపించకండి. క్రికెట్ ఆడుకునేవారు కూడా 2 నెలలు జాగ్రత్త.
A few
రెండవది నీళ్లు. మాటిమాటికి నీళ్లు తాగుతూనే ఉండాలి. మూడవది, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. ఎండాకాలం అంటే పిల్లలకు ముందుగా గుర్తొచ్చేది వేసవి సెలవులు. సెలవుల్లో ఆడుకోవచ్చని సంతోషంగా ఉంటారు. ఆడుకోవడంలో ఎలాంటి ప్రమాదమూ లేదు, కానీ మధ్యాహ్నం పూట తగ్గించాలి. ఆటలు ఆపేసి నీడలో లేదా ఇంట్లో ఉండండి. మళ్ళీ సాయంత్రం నుండి మొదలు పెట్టండి. సాధారణంగా వేసవికాలంలో పల్లెటూర్లలో ఎండాకాలం రాగానే చెరువులో లేదా కాలువల్లో స్నేహితులతో సరదాగా గడుపుతూ ఉంటారు. అది మంచిదే, దానివలన నష్టమేమీ లేదు. మన శరీరంలో ఉన్న వేడిని అది తగ్గిస్తుంది. దానితో పాటుగా నాలుగవది, మనం తినే ఆహారంలో వేడి పదార్థాలను ఎక్కువగా తీసుకోకూడదు. పండ్లు ఎక్కువగా తినాలి. మజ్జిగ, నిమ్మరసం, గ్లూకోజ్ నీళ్లు తాగడం అలవాటు చేసుకోవాలి. అప్పుడప్పుడు కొబ్బరి నీళ్లు కూడా తాగాలి. మసాలా ఐటెంలు, నూనె పదార్థాలు లాంటివి చాలా మటుకు తగ్గించాలి. దానివలన శరీరంలో వేడి తగ్గి శరీరం అంతా చల్లబడడం మొదలవుతుంది. వడదెబ్బకు ముఖ్య కారణం శరీరంలో నీటి శాతం తగ్గడం. ఒక్కోసారి ఎండ ఎక్కువై వడదెబ్బ తగిలిన తర్వాత భయపడకుండా శరీరాన్ని చల్లపరుచుకుని మీ దగ్గరలోని డాక్టర్ను సంప్రదించండి. శరీరాన్ని చల్లబరుచుకోవడానికి నీళ్లు, గ్లూకోజ్ నీళ్లు లేదా నిమ్మరసం లాంటివి ఎక్కువగా తాగి మీ దగ్గరలోని డాక్టర్ను సంప్రదించండి. ఇది జాగ్రత్తలు తీసుకుంటే అంత పెద్ద ప్రమాదమేమీ కాదు, కానీ పట్టించుకోకుండా వదిలేస్తే పెద్ద ప్రమాదంగా మారవచ్చు. కాబట్టి మీకు సూచనలు కనిపించిన వెంటనే జాగ్రత్త పడండి. ఒక్కోసారి బయట ఎండకు గంటలు గంటలు తిరిగి ఇంటికి వచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లోని చల్లని నీటిని తీసుకుని తాగకండి, అది మంచిది కాదు. కొంచెం సేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత చల్లని నీళ్లను తాగవచ్చు. మరీ ఎక్కువ చల్లగా ఉంటే కూడా మంచిది కాదు. బయటికి వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ ఇంకా గొడుగును కూడా తీసుకుని వెళ్ళండి. గొడుగు వానాకాలంలో వాన వచ్చినప్పుడు మాత్రమే కాదు, ఎండాకాలంలో ఎండలకు కూడా వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.